V S three sixty nine T V news ఛానల్కి స్వాగతం. శ్రీశైల దేవస్థానం దేవస్థాన కార్యనిర్వహణాధికారిగా నియమితులైన శ్రీ ఎం శ్రీనివాసరావు పరిపాలనా భవనంలో అధికార బాధ్యతలను స్వీకరించారు. బాధ్యతల స్వీకరణకు ముందు వారు ఆలయంలో శ్రీ స్వామి అమ్మవార్లను దర్శించుకుని పూజాధికారులను జరిపించుకున్నారు. అధికార బాధ్యతలు స్వీకరించిన అనంతరం కార్యనిర్వహణాధికారి శ్రీ ఎం శ్రీనివాసరావు మాట్లాడుతూ దేవస్థానం కార్యనిర్వహణాధికారిగా బాధ్యతలు నిర్వహించే అవకాశం రావడం తన పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నానన్నారు. శ్రీ స్వామి అమ్మవార్లను సేవించుకునే భాగ్యం కలగడం తన అదృష్టమన్నారు. శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామివార్ల కృపతో ఈ అవకాశం లభించిందన్నారు. కార్యనిర్వహణాధికారిగా భక్తులకు సేవ చేసే అవకాశం కూడా లభించడం ఎంతో ఆనందాన్ని కలిగిస్తుందన్నారు. ప్రభుత్వం శ్రీశైల క్షేత్రాన్ని తిరుమల తరహాలో అభివృద్ధి చేయాలనే కృతనిశ్చయంతో ఉందన్నారు. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్, గౌరవ దేవాదాయ శాఖ మాత్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి, మానవ వనరుల అభివృద్ధి శాఖ మాత్యులు శ్రీ నారా లోకేష్, స్థానిక పార్లమెంట్ సభ్యులు శ్రీమతి శబరి గారు, స్థానిక గౌరవ శాసనసభ్యులు శ్రీ బుడ్డా రాజశేఖర్ రెడ్డి గారు శ్రీశైల క్షేత్రాన్ని సమగ్రంగా అభివృద్ధి చేయాలనే సంకల్పంతో ఉన్నారన్నారు. వారి సూచనలతోనూ మరియు ఉన్నతాధికారులు, దేవస్థాన అర్చక స్వాములు, వేద పండితులు, ఇతర సిబ్బంది సహాయ సహకారాలతో శ్రీశైల క్షేత్రాన్ని మరింతగా అభివృద్ధి చేసేందుకు తన వంతు కృషి చేస్తానన్నారు. అదేవిధంగా తనకు పూర్తి సహకారాలు అందించి క్షేత్రాభివృద్ధికి పాటుపడాలని సిబ్బందికి సూచించారు. ముఖ్యంగా భక్తులకు తగిన వసతి, సౌకర్యవంతమైన దర్శనం, అన్నప్రసాద వితరణ పట్ల ప్రత్యేక శ్రద్ధ కనపరచడం జరుగుతుందన్నారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా ఉండేందుకు అవసరమైన అన్ని చర్యలు చేపట్టడం జరుగుతుందన్నారు. ఇంకా వారు మాట్లాడుతూ సిబ్బంది అందరూ కూడా అంకిత భావంతో విధులు నిర్వహించాలని సూచించారు. ముఖ్యంగా భక్తులతో మర్యాదగా మెలగాలన్నారు. రాబోయే జనవరి మాసంలో సంక్రాంతి బ్రహ్మోత్సవాలను, ఫిబ్రవరిలో శివరాత్రి మహోత్సవాలను, మార్చిలో ఉగాది మహోత్సవాలను నిర్వహించాల్సి ఉందన్నారు. ఆయా ఉత్సవాల నిర్వహణకు ప్రణాళికాబద్ధంగా అవసరమైన అన్ని ఏర్పాట్లను చేయడం జరుగుతుందన్నారు. కాగా బాధ్యతల స్వీకరణ సందర్భంగా అర్చక స్వాములు, వేద పండితులు కార్యనిర్వహణాధికారి వారికి ఆశీర్వచనాలను అందించారు. పలువురు అధికారులు, సిబ్బంది శుభాభినందనలు తెలియజేశారు.